పెద్దపల్లి జిల్లాలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో కొనసాగుతున్నాయి. వివిధ డివిజన్లలో ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా 30వ డివిజన్లో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రామగుండంలో జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారని పేర్కొన్నారు. రామగుండం మరింత అభివృద్ధి చెందాలంటే, నూతన పరిశ్రమలు స్థాపించాలంటే, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ప్రజలు భావిస్తున్నారని ఆయన అన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక డివిజన్లలో విజయం సాధిస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఓటర్లు ప్రశాంతంగా, శాంతియుతంగా ఎన్నికల ప్రక్రియలో పాల్గొనాలని అధికారులు పిలుపునిచ్చారు.
ఎంత ఓవరాల్?
అన్న 40 వస్తుంది సార్. 40 30 వస్తుంది. బీఆర్ఎస్ 13 సార్, 15 వరకు వస్తే చెప్తాను సార్. మీరు
నేను ఇక్కడ నోట్ చేసేస్తున్నాను.
అదేది కొట్టేది?
391.
ఇంకోటి రెండు ఉంటాయి, తీసుకురా.
అవును, నాది అవ్వలేదు. ఆ లైన్లో ఎక్కడ వేసినా ఉంటుంది సార్.
కొత్తగా అడుగుతున్నారా సార్?
సార్ కొత్తగా వెళ్తున్నారు.
మీ డ్యూటీ చేసుకోవాలి.
ఎక్కడ సార్, మీరు ఇక్కడ ఉంచుంటే డ్యూటీ మర్చిపోయి ఎటో పోతుంది సార్.
Thank you.
Okay.
ఏదైతే అనుకున్నాను.
ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రామగుండం ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక బంధువులు, యువమిత్రులు, మహిళా శక్తి ఒక్కరని కాదు, ప్రతి కుటుంబం ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నారు. రామగుండాన్ని అద్భుతంగా 50 సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి 2 సంవత్సరాలు జరిగింది. ఇంకా జరగాలి, కొనసాగాలి. ఖచ్చితంగా revanth reddy గారి ప్రభుత్వానికి వచ్చే 8 సంవత్సరాలు ఖచ్చితంగా అధికారంలో ఉంటున్న పార్టీకి ఈ యొక్క ప్రాంతం అద్భుతమైన ఇండస్ట్రియల్ బెల్ట్ కావాలి, విద్యుత్ ప్లాంట్ రావాలి, ఇక్కడ జెన్కో సింగరేణి పట్టాలు రావాలి, పేదవారికి ఇల్లు రావాలి, అన్ని రకాల మౌలిక వసతుల్లో రామగుండం కావాలి. కావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని ఈరోజు ఈ ప్రాంత ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ అందరూ కూడా మీరు చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకి ఇంకెవరికి ఓటేసినా వృధా అవుతుంది. ఈసారి తప్పకుండా చేయి గుర్తుకు ఓటేయాలి. ఇవాళ నిర్ణయం తీసుకునేస్తారు. భారీ విజయం ఖాయం రామగుండంలో, అదే మాదిరిగా రాష్ట్ర వ్యాప్తంగా. Thank you.
ఎన్ని సీట్లు?
60 సీట్లకు 60 సీట్లు వస్తాయని అనుకుంటున్నాం.